జరిగింది ఇరువైపుల నుంచి.
అంటే రవి గారు, మనం
అదే వైసీపీలోకి రాగలిగాడు. నిన్నటి వరకు ఇంత సూటిగా నాని వైసీపీలోకి వస్తాడు, కేశినేని నాని అన్న అంత స్పష్టత లేదు. ఆయన తొందరగానే చేశాడు ఆ పని. చెప్పండి.
అంటే రవి గారు మనం తెలుసు, గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుచుకున్న మూడు ఎంపీ స్థానాలు శ్రీకాకుళం, గుంటూరు, విజయవాడ. ఆల్రెడీ Vijayawada M P Kesineni Nani good bye చెప్పేశారు, వైసీపీలో కూడా ఇంకా చేరిపోయారు.
అవును, అవును,
గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ కొద్ది రోజులుగా పార్టీ కార్యకలాపాలకు చాలా దూరంగా ఉన్నారు. ఈసారి పోటీ చేయట్లేదన్నదే ఎక్కువగా చర్చ జరుగుతున్న అంశం. ఈ రెండు ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి కీలక జిల్లాలు, కీలక నియోజకవర్గాలు కూడా. దీని ఇంపాక్ట్ ఎలా ఉండొచ్చు సార్?
అవును. తప్పకుండా తెలుగుదేశం పార్టీకి ఇది రాజకీయంగా ఒక నష్టమైన విషయమే, డిసడ్వాంటేజ్. ఇవి రెండు కేవలం రెండు నియోజకవర్గాలే మాత్రమే కాదు, రాష్ట్రం విడిపోయిన తర్వాత చాలా కీలకంగా ఇప్పుడు రాజధాని అమరావతి ఆగిపోయి ఉండొచ్చు, కానీ ఆ రాజధాని ప్రాంతము, రహదారి కూడలి రాజకీయంగా కూడా తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు గోదావరి జిల్లాలో జనసేనకు ముఖ్యం అనే చర్చ జరుగుతుంటుంది. రాయలసీమ జిల్లాలో ఆబ్వియస్ గా వైసీపీకి అడ్వాంటేజ్ ఉంటుంది. తెలుగుదేశం తన గడ్డగా చెప్పుకోదగిన ప్రాంతం ఏమన్నా ఉంటే ఇటు కృష్ణా, గుంటూరు జిల్లాలు, ఈ ప్రాంతంలో వాళ్ళు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. వాళ్ళ కేంద్రీకరణ కూడా అక్కడ ఉంటుంది. అటువంటి చోట రెండు పార్లమెంట్ స్థానాల్లో ఉన్న ఇద్దరు సీనియర్లు, రెండు సార్లు గెలిచిన వాళ్ళు వెనక్కు తగ్గటము లేదా లేకుండా పోవటము వాళ్ళు అన్నది తప్పకుండా ఆ పార్టీకి రాజకీయంగా దెబ్బ. గల్లా జయదేవ్ గురించి నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా అలాగే ఉంది. చివరి నిమిషాల్లో ఆయన ఏమైనా కన్విన్స్ చేస్తారేమో తెలియదు, కానీ లేకపోతే ఆయన వ్యాపారాలు కూడా నెమ్మదిగా హైదరాబాద్కు షిఫ్ట్ చేసుకొని ఆ కంపెనీ కూడా ఇక్కడే పెట్టుకొని ఇలా మారుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు కేశినేని నాని మాట్లాడతారు కాబట్టి ఆయన గురించి మనం మాట్లాడుతున్నాం. గల్లా జయదేవ్ ఏమీ మాట్లాడలేదు, కానీ చాలా సందర్భాల్లో ఆయన కూడా వేదికల మీద కనిపించలేదు. రాజమండ్రిలో జరిగిన వాళ్ళ మహానాడులో కూడా వీళ్ళు చాలా మంది కనిపించలేదు. అందుకని the distance is known. ఎందుకు కలుపుకోలేకపోయారు అంటే దానికి నేను ఇందాక చెప్పిన వైరుధ్యాలు ఒక కారణం. రెండోది తెలుగుదేశం పార్టీ దాని భవిష్యత్ అవకాశాలు, అందులో తమ స్థానం గురించి కూడా పూర్తి వాళ్ళకున్న అభిప్రాయాలు కూడా దానికి ఒక కారణం కావచ్చు. అంటే ఖచ్చితమైన ఒక వారసుడు, ఖచ్చితమైన ఒక లైనప్ అక్కడ కనిపిస్తూ ఉన్నప్పుడు ఆ ఏదో ఒక పదవి అనుకునే వాళ్ళు ఒక విధంగా ఉంటారు, ఒక స్థాయిలో ఉండేవాళ్ళు వాళ్ళ ఆలోచనలు వాళ్ళ అంచనాలు వేరుగా ఉంటాయి. ఇవన్నీ కూడా కారణాలు. ఇంకోటి ఏమో వ్యాపారము ముఖ్యం అనుకునే అన్న అనుకున్నప్పుడు రాజకీయాల వల్ల అది దెబ్బతినటం మనం ఎందుకు అలౌ చేయాలి, ముందు దాన్ని మనం పెంచుకోవడం, అది దెబ్బతినకూడదు అనే కారణం కూడా గల్లా జయదేవ్ లాంటి వాళ్ళకు ఉంది, ఉంటుంది.
అంటే రవి గారు కాయిన్కి ఒకవైపు
ఇప్పుడు నాని కూడా మీరు వ్యాపారాలు దెబ్బతింటం గురించి చాలాసార్లు ప్రస్తావించారు, మీరు చూడండి.
అవును సార్, అవును.
వ్యాపారాలు దాన్ని వదులుకోవటం, నష్టం రావటం విషయం చెప్పండి.
ఈ రోజు ఈ రోజు కూడా ఆయన ప్రస్తావించారు. ఈ రోజు కూడా నేను నేను హైదరాబాద్లో భూములు అమ్ముకున్నాను, ఆ భూముల విలువ దాదాపు ఇప్పుడు ఇప్పుడున్న మార్కెట్ ధర ప్రకారం రెండు వేల కోట్లకు పైగా ఉంటాయని ఆ ప్రస్తావనలన్నీ తెచ్చారు.
ఈరోజు అదే నేను చెప్తున్నా. Yes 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 అందుకని వీళ్ళిద్దరూ బిగ్ బిజినెస్ పీపుల్ అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ వాళ్ళ పద్ధతిలో జయదేవ్ వాళ్ళదేమో అదో కార్పొరేట్ ఎంపైర్, వీళ్ళదేమో ఇంకొక రకమైంది. కంపారిటివ్ గా రామ్మోహన్ నాయుడు రాజకీయ కుటుంబం, ఎర్రన్నాయుడు, అచ్చెన్నాయుడు వాళ్ళ నేపథ్యం వేరు, ఉత్తరాంధ్ర రాజకీయం వేరు. కాబట్టి వీళ్ళిద్దరి నుంచి ఇది రావటం తెలుగుదేశం పార్టీ కాదు, వైసీపీ కూడా ఎంపీలను అభ్యర్థులను తెచ్చుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతూనే ఉంది కదా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఉన్న ప్రధాన అంశాల్లో సమర్థులైన వనరులు కలిగిన ఎంపీల అభ్యర్థులను తెచ్చుకోవడం కోసం చంద్రబాబు చాలా కసరత్తు చేస్తున్నారు, సందేహం ఏం లేదు.
అంటే ఇప్పుడు కాయిన్కి రెండో వైపు అంటే తెలుగుదేశం పార్టీ వాదన, విశాఖ అదే విజయవాడ నగరపాలక సంస్థ ఎన్నికలకు సంబంధించి మేయర్ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు ప్రకటించక ముందే తన కూతుర్ని ఆయనే మేయర్ అభ్యర్థిగా ప్రకటించారు. అసలు ఆనాడు ఆయన సస్పెండ్ చేయాలి, అయినా చంద్రబాబు నాయుడు ఊరుకున్నారు. అలాగే ఏడుగురు ఇన్ఛార్జీలతో సమన్వయం లేదు. ఆల్రెడీ కొందరు ఇన్ఛార్జీలు నియోజకవర్గాలకు ఉంటే వాళ్ళకి ప్రతిగా ఇంకో వర్గాన్ని తయారు చేసే ప్రయత్నం చేశారు. పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉన్నారు. గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడే సాయం చేయకపోతే కేశినేని అసలు అసలు బరిలో దిగే వాతావరణమే లేదు. ఇది టీడీపీ చేస్తున్న విమర్శలు.
పార్టీలో వాళ్ళ మధ్య ఆయన ఆయనకు వాళ్లకు తేడాలు వచ్చినప్పుడు రకరకాల అంశాలు ఉంటాయి సతీష్, అందులో ఇది కూడా ఒకటి. కానీ మొదటిసారిగా కేశినేని నానితో ఉన్న అంతర్గత వైరుధ్యాలు బయట కార్పొరేషన్ ఎన్నికలప్పుడే తన కుమార్తె మేయర్ కాకుండా ఇక్కడ ఒక సెక్షన్ భారీగా అడ్డుపడుతుందని వీళ్ళు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి ఎవరు కావాలి ఎవరు ఉండకూడదు చాలా ప్రకటనలు చేశారు. మీరు కొంచెం కనుక వెనక్కి వెళ్తే. కాకపోతే ఈ రోజు నాని చెప్తుంది ఏంటంటే ఆయనే తనకు సలహా ఇచ్చి మరి ఈయన చెప్తున్నాడు ఇప్పుడు ఆయన చంద్రబాబు చొరవ తీసుకొని నిలబెట్టారని. చంద్రబాబు అయినా కూడా పార్టీ ప్రయోజనాలు వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి విషయమే కదా అది. కాబట్టి ఉన్నాయి ఇంకా విజయవాడలో విభేదాలు చాలా బహిరంగ రహస్యం. ఇప్పుడు ఇంతవరకు కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో ఇంకా విభేదాల్లో బయటికి రాని పేర్లున్న నాయకులు చాలా మంది ఉన్నారు, మాజీ మంత్రులు ఉన్నారు, ఎందుకు మాట్లాడలేదు వాటి గురించి ఉంటాయి. నేను అంటుంది వైసీపీలో ఇప్పుడు మార్పులు చేశారు కాబట్టి బయటపడ్డారు, తెలుగుదేశంలో కూడా తేడాలు ఉండొచ్చు. పార్టీలో అంతర్గతమైన సమస్యల గురించి మనము బయట నుంచి మనం ఏం చెప్పలేం. కానీ తెలుగు ఇవన్నీ చంద్రబాబుకు తెలిసే జరిగాయి. పైగా ఆయన రెండు వేల పంతొమ్మిది వరకు అక్కడే ఉన్నారు కదా, ఇప్పుడు కూడా ఆయన ఉండే ఇల్లు అక్కడే కదా. కాబట్టి తెలియని విషయాలు కాదు. నాని శైలి ఎలా ఉంటుంది, మిగతా వాళ్ళ వ్యతిరేకత ఎంత ఉంది అనేది ఆయనకు తెలియంది కాదు. They allow to drift అంటే వీళ్ళ సాగడాన్ని అనుమతించారు. మరి ఏ కారణాల వల్ల అనుమతించారు? రెండోది ప్రతిపక్షంలో ఉండి తమ కేసులు దాడులు వీటిలో మునిగి తేలారా అన్నది కూడా మనం చెప్పలేం. కానీ కేశినేని నాని బేషరతుగా తల వంచడు. విజయవాడ నాయకులు కేశినేని నాని ఆధిపత్యాన్ని అంగీకరించరు. దాంట్లో నుంచి వచ్చిన ఫలితమే ఇది, ఇంకా దీనికి రెండోదే లేదు ఇంకా. And Kesineni Nani link mostly with Chandrababu Naidu తప్ప లోకేష్ కాదు. అది కూడా ఒక ముఖ్యమైన కారణం దీంట్లో. అది గల్లా జయదేవ్కు వర్తిస్తుంది, లేదా సుజనా చౌదరికి వర్తిస్తుంది. ఇప్పుడు లేదనుకోండి ఆయన పార్టీలో, ఇంకా చాలా మందికి వర్తిస్తుంది.
Telakapalli Ravi గారు, మన కేశినేని నాని ఎపిసోడ్, ఆ పార్టీలో పరిణామాలు, ఆయన చేసిన కామెంట్స్, ఆయన రాజీనామా తర్వాత అటు కృష్ణా జిల్లాలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఉన్న ఇంపాక్ట్, ఇవన్నీ మనం మాట్లాడాం. బట్ వేరేజ్ ఈరోజు ఇక్కడ ఒక మైనస్ అయితే అక్కడ ఒక ప్లస్ అయినట్టు, అక్కడ ఒక ప్లస్ అయితే ఇక్కడ ఒక మైనస్ అయినట్టు సంజీవ్ కుమార్ కర్నూలు ఎంపీ పార్టీకి గుడ్ బై చెప్పారు. గత నాలుగున్నరేళ్ళుగా అనుకున్న విధంగా అభివృద్ధి చేయలేకపోయాను, గత నాలుగేళ్లలో రెండు సార్లు మాత్రమే నేను ముఖ్యమంత్రిని కలిసి కలిసే అవకాశం వచ్చింది, అభివృద్ధి కోసం వివరించానని కొన్ని ఆయన వ్యాఖ్యలు చేశారు. ఈ డాక్టర్ సంజీవ్ కుమార్ ఎగ్జిట్పై మీ కామెంట్ ఏంటి సార్?
సంజీవ్ కుమార్ది కొంచెం ఉరుము, అది ఉరుములు లేని వాన ఏదో అంటారు చూడండి, స్థానికంగా తెలిసేమో కానీ రాష్ట్ర స్థాయిలో దాని మీద అంత జరగలేదు. కానీ అంతకుముందు కూడా ఏదో కర్నూలుకి ఎంపీ సీట్ వచ్చినట్టుగా అంతకు ముందు కూడా బుట్టా రేణుక ఎన్నికై ఆమె మొదట్లోనే వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి జరిగింది. ఇప్పుడు సంజీవ్ కుమార్ ఆయనకు బహుశా టికెట్ మార్చాలని జగన్ ఆలోచన ఆయనకు చెప్పినట్టుగా కనిపిస్తుంది మనకు. ఒకటేమో గుమ్మనూరు జయరాం పేరు ఒకటి వచ్చింది, తర్వాత ఆయనది కూడా సందేహంలో ఉంది అంటున్నారు. ఇప్పుడు తుది జాబితా ఎలా ఉంటుందో మనం చూడాలి. కర్నూలు.